అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా ముప్పై ఆరో భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. ఒక మంచి పని కోసం అబద్ధం ఆడితే తప్పని నేను అనుకోవటం లేదు. మంచి అబద్ధం మీద నిలిచే మంచి పునాది లేని గోడలాగా ఏ క్షణంలో అయినా కూలిపోతుంది. చాలా మాటలు నేర్చావే నువ్వు, నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అన్నాను. నా మనసులో బాధ నీకు అర్థం కాదు వదినా. ఇదేదైనా అన్నయ్యకి ఏం జరుగుతుందో తెలుసా? అన్నయ్యకి తెలిస్తే నీకు తెలియదు. నువ్వు అబద్ధాలు ఆడావని తెలిసిన అత్తయ్య మామయ్య నిన్నేమీ అనరేమో కానీ మా అన్నయ్య సంగతి నీకు తెలియదు వదినా. ఈ అబద్ధాలకి, ఈ నాటకానికి ఈ క్షణంలో స్వస్తి. మామయ్యని అడిగి రాత్రికి కానీ రేపు కానీ మా ఊరు వెళ్ళిపోతాను. రాజు, ఇక నీ మాట నేను వినను, నువ్వేమనుకున్నా సరే. ఇంతలో తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ, అమ్మగారు భోజనానికి రమ్మంటున్నారు, మిమ్మల్ని ఒక్కరినే అంది. నేను వెనక్కి తిరిగి చూశాను. ఎందుకోగాని ఆ సమయంలో ఆవిడ ముఖం చూస్తే నాకెప్పుడూ రానంత కోపం వచ్చింది. నాకు ఆకలి లేదు, తినను అన్నానని చెప్పు అన్నాను విసురుగా. ఆవిడ వెళ్ళిపోయింది. నేను వెళ్ళి అక్కడున్న మంచం మీద కూలబడ్డాను. అటు కృష్ణకి, ఇటు నాన్నగారికి, చివరికి రాజుకు కూడా నా మీద కోపం వచ్చింది. ఓడిపోయానంటూ అంతరాత్మ వెక్కిరించసాగింది. చివరికి ఇదంతా నాటకంగానే మిగిలిపోతుందా? నేను అనుకున్నది ఏమీ జరగదా అనిపించసాగింది. అమ్మ భావిస్తున్నట్టుగా నేను నిజంగానే మూర్ఖురాలినా? ఇంతలో గది తలుపు తెరుచుకుంది. భోజనానికి రానన్నావట తీవ్రంగా చూస్తూ అంది అమ్మ. నేను మీట నొక్కినట్టుగా స్ప్రింగ్ యాక్షన్లా లేచి నిలబడ్డాను. నాకు ఆకలి లేదు మమ్మీ. నోరు మూసుకొనిరా, అవతల మీ నాన్నగారికి ఆకలి లేదట, నువ్వు కూడా రాకపోతే అతనేమనుకుంటాడు ఉరిమి చూస్తూ అంది. ఆ చూపులో శక్తి ఏమిటో కానీ మేకపిల్లలా మారు మాట్లాడకుండా ఆవిడ్ని అనుసరించాను. నేను గదిలోంచి ఇవతలకు రాగానే అమ్మ ఆ గది తలుపు మూసి బయట గడియ పెట్టింది. చిర్రున వెనక్కి తిరిగిన నేను మమ్మీ అన్నాను. కళ్ళెర్ర చేస్తూ హోంకరించింది ఆవిడ. భోజనం దగ్గర నేను, సారథి, మమ్మీ కూర్చున్నాం. తాయారమ్మ ఎంతో అణుకువగా మాకు కావలసినవి తెచ్చి వడ్డిస్తోంది. రోషంతో, అవమానంతో నా మనసు మండిపోతోంది. రాజు ఏమనుకుంటోంది? ఇంత అవమానం జరిగిన తర్వాత ఇది ఇక ఈ ఇంట్లో ఒక్క క్షణమైనా ఉంటుందా అది? అమ్మ ఏమీ జరగనట్టుగా ఎంతో మామూలుగా సారథితో లోకాభిరామాయణం మాట్లాడుతోంది. మధ్యాహ్నం తెచ్చిన చీర చాలా బాగుందట. సారథి టేస్ట్కి ఆవిడ అభినందనలు తెలుపుతోంది. ఆవిడ లౌక్యానికి, ఆ గడుసుతనానికి నేను విస్తుపోసాగాను.
ఆవిడ ధోరణి చూస్తే క్షణం క్రితం ఇంట్లో అగ్నిపర్వతం పేలటానికి సిద్ధమైందని ఎవరు అనుకోరు. అన్నిటికంటే విచిత్రం, సారథి రాజుకి ఇంత ఇదిగా ఉత్తరం రాసిన ఆ రహస్యం రవ్వంతా కూడా బయటికి కనిపించనివ్వలేదు. అసాధారణమైన తెలివితేటలున్న వాళ్ళకి అనుభవం కూడా తోడైతే అపారమైన లౌక్యం, నేర్పరితనం వస్తాయి కాబోలు. నిజంగానే మా అమ్మ లాంటి వ్యక్తులు నూటికి కోటికి ఒక్కరు కూడా ఉండరు. అందుకే అమ్మలాంటి వ్యక్తులకు సాధారణంగా అపజయం అంటూ కలగదేమో. అమ్మ అంత కలుపుగోలుగా మాట్లాడుతున్నా సారథి ధ్యాస ఆవిడ మాటల మీద లేనట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. అతని కళ్ళు రాజేశ్వరి కోసం గాలించడం నేను గమనిస్తూనే ఉన్నాను. చివరికి భోజనాలు అయిన తర్వాత ఇక ఉండబట్టలేక ఒక్కపొడి అందిస్తున్న నన్ను, మీనా, రాజేశ్వరి ఎక్కడా కనిపించలేదే అంటూ అడిగాడు. నన్ను సమాధానం చెప్పనీయకుండానే అమ్మ వెంటనే కల్పించుకుంది. అయ్యో, నా తెలివి తెల్లారను, మీతో చెప్పటమే మర్చిపోయాను సుమా. సాయంత్రం రాజు వాళ్ళ అన్నయ్య వచ్చాడు, రాజును తీసుకుని వెళ్ళాడు అంది. ఒక్కపొడి తీసుకోబోతున్న సారథి అప్రయత్నంగా దాన్ని భరిణిలోకి వదిలేశాడు. చూశారా, ఆ అమ్మాయి మనతో చెప్పినవన్నీ అబద్ధాలే. అంత ఇబ్బందులేమీ లేనే లేవట. డబ్బుంది, మంచివాడు అని రెండో పెళ్లి సంబంధం చూసిన మాట నిజమేనట. అతనికి వయసు ఏమంత ఎక్కువ లేదట అని నా వైపు చూస్తూ, అసలు ఈ తెలివి తక్కువతనమంతా మన పిచ్చి మొద్దుదిలేండి, ఆ అమ్మాయి చెప్పినవన్నీ నమ్మేసింది. సారథి స్థాణువులా వింటున్నాడు. అతని స్నేహితుడెవరో రాజు మనింట్లో ఉండడం చూసి అడ్రస్ ఇస్తూ ఉత్తరం రాశాట. పాపం ఆదరా బాదరా పరిగెత్తుకొచ్చాడు. అతనికి చెల్లెలంటే ఎంతో ఆపేక్ష అని. ఇంకా నయం, అదృష్టవంతురాలు కాబట్టి మన ఇంటికొచ్చింది. ఇంత క్రితమే మీరు వచ్చే ముందే వెళ్ళారు. పది పదికి ట్రైన్ ఉందట. సారథి చప్పున కూర్చున్నాడు. కానీ అమ్మ తెలివి తక్కువదా? అతను రెండు మూడు సార్లు వస్తానని లేవబోతుంటే ఏవేవో చెప్తూ కబుర్లతో కట్టిపడేసింది. పదిన్నర దాటిన తర్వాత కానీ కదలనివ్వలేదు. సారథి గబగబా పరుగులాంటి నడకతో మెట్లు దిగటం, కారు దగ్గరికి పరిగెత్తి కారులో కూర్చోవటం, వెంటనే కారు స్టార్ట్ చేయటం అమ్మ నేను గమనిస్తూనే ఉన్నాం. పాపం పూర్ సారథి. అతని ఆతృతకు నాకు నవ్వొచ్చింది, జాలి కూడా వేసింది. అతను వెళ్ళేసరికి ఎలాగో ఆ ట్రైన్ వెళ్ళిపోయే ఉంటుంది. ఆ పైన అతను పడే యాతన నేను ఊహించలేంది కాదు. అమ్మ మేము లోపలికి రాగానే రాజును పిలిచింది. ఆవిడ ముఖంలో అంతక్రితం సారథితో మాట్లాడేటప్పుడున్న సహృదయత, చిరునవ్వు తీసి పారేసినట్టు పోయాయి. క్షణం తీక్షణంగా చూస్తూ అంది, ఇదిగో నిన్ను రేపు ఉదయం మలక్పేటలో నాకు తెలిసిన వాళ్ళింటికి పంపిస్తున్నాను. అక్కడి నుంచి మీనా పెళ్ళయ్యే వరకు నువ్వు ఎక్కడికి కదలకూడదు. ఆ తర్వాత ఏ గంగలోనైనా దూకు, నీ ఇష్టం. ఈ లోపల సారథిని కలుసుకోవాలని కానీ, ఉత్తరం రాయాలని కానీ, నీ కబురు అందజేయాలని కానీ చూసావా? జాగ్రత్త. ఏ వినిపించిందా అంది.
అందని పెదవిని పంటితో నొక్కిపెట్టి ముఖం దించుకుని నిలబడిన రాజు కన్నీళ్లను బలవంతంగా దిగమింగుకుంటూ అలాగే అన్నట్టు తల ఊపింది. అమ్మలాంటి వాళ్ళు తమ మార్గానికి అడ్డుతో వచ్చిన వాళ్ళని ఎంత నిర్దయగా తీసి పారేస్తారో గ్రహించాను నేను. అమ్మ తాయారమ్మ వైపు తిరిగింది. ఇదిగో, ఈ విషయం ఈ నాలుగు గోడల మధ్యనే శిథిలం అవ్వాలి. ఎక్కడైనా పొక్కిందా అది నీ వల్లే అనుకుంటాను. చచ్చ, నేను అలాంటి మనిషినా మీకు తెలియదా? సరే వెళ్ళు, ఈ రాత్రికి ఈ అమ్మాయిని నీ దగ్గరే పడుకోబెట్టుకో. ఒక కప్పు వేడి నీళ్లు పట్టుకునిరా, తలనొప్పి వదిలిపోతుంది. ఈరోజు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే కానీ నిద్రపట్టేటట్లేదు అంటూ అమ్మ లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. వెనక నుంచి ఆవిడను చూస్తుంటే యుద్ధ వ్యూహాలు పన్ని అలసిపోయిన సైనిక అధికారిలా అనిపించింది నాకు. అమ్మ అన్నంత పని చేస్తుంది. ఆవిడ మాటలకి తిరుగులేదు. సారథితో ఒంటరిగా మాట్లాడే అవకాశమే దొరకలేదు నాకు. ఈ ఆపత్ సమయంలో నాన్నగారు ఒక్కరే శరణ్యం నాకు. ఇక ఆలస్యం చేయకూడదు. ఏమాత్రం చేసినా పరిస్థితులు విషమిస్తాయి. నాన్నగారి గదిలోకి వెళ్ళాను. ఆయన అంతక్రితం నా వైపు చూసిన చూపు గుర్తుకొచ్చింది. భయం వేసింది. అయినా ధైర్యం తెచ్చుకున్నాను. ఆయన పడకుర్చీలో పడుకుని మోచేయి కళ్ళ మీద ఆనించుకున్నారు. బట్టలైనా మార్చుకోలేదు. ఆ పడుకోవటంలో ఆవేదన, అలసట కనిపిస్తున్నాయి. నాన్నగారు, మెల్లగా నాకు సాధ్యమైనంత మృదువుగా పిలిచాను. ఆయన ఉలిక్కిపడ్డట్టుగా చివ్వున లేచి కూర్చున్నారు. ఆయన ముఖం చూడగానే గతుక్కుమన్నాను. నా నోట్లో మాటలు వెయ్యి మైళ్ళు వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాయి. ఏమిటి, ఏం కావాలి, ఇంకేమైనా మిగిలిందా అన్నారు. కర్కశంగా ఉన్న ఆ ధోరణి నాకు చాలా చిన్నతనం వేసింది. అమ్మ తిట్టటం కొట్టటం నాకు అలవాటే, కానీ నాన్నగారు ఎప్పుడూ అలవాట్లేదు. ఆయన కాస్త సీరియస్గా చూస్తేనే నాకు ఈ ప్రపంచం యావత్తూ తలకిందులు అవుతుంది. ఆయన లేచి నా దగ్గరగా వచ్చారు. ఈరోజు సమయానికి సారథి రాకపోతే ఎంత అనర్థం జరిగేదో తెలుసా? తెలుసునన్నట్టుగా తల ఊపాను. నేను నిన్నెంత హెచ్చరించాను, జాగ్రత్త పడవే అమ్మా అని. నా మాట నువ్వు విన్నావా? అది కాదు, నేను అనుకోవటం రాజుకి సారథి నసిగాడు. నోర్మొయ్, అసలు నీ మనసులో ఈ ఉద్దేశం పెట్టుకునే దాన్ని ఇక్కడికి లాక్కొచ్చావు అవునా? నీకింకెవరు దొరకలేదా పావుగా వాడుకోవటానికి? నేను రాజుని పావుగా వాడలేదు, మీకు అసలు ఏం తెలియదు. నాన్నగారి చేయి హఠాత్తుగా గాలిలోకి లేవటం, మరుక్షణంలో నా ఈ చెంప ఆ చెంప అదిరిపోవటం, నా కళ్ళు బైర్లు గమ్మటం అంతా ఒకేసారి జరిగిపోయింది. ఆవేశంతో ఆయాసపడుతున్న ఆయన తీవ్రంగా చూశారు. ఎప్పుడూ చిరునవ్వు వెదజల్లి ఆ కళ్ళల్లోంచి అగ్ని కణాలు రావటం మొట్టమొదటిసారిగా చూసిన నేను స్తంభించిపోయాను. భూకంపం వచ్చిన ఇంట్లో అర్ధరాత్రి వేళ నిద్రలేచినట్టు అయింది నా పని. సర్వ ప్రపంచం గిర్రం తిరుగుతున్నట్టుగా ఉంది. దాంతోపాటు నా ఆలోచనలు, ఆశలు, నమ్మకాలు అన్నీ కూడా ఊగిసలాడసాగాయి.
పాపిష్టిదానా, నిన్నసలు నిమ్మలూరు పంపటం నాది బుద్ధి తక్కువైంది. వాళ్లతో ఉన్న ఆ కాస్త అనుబంధం కూడా తెంపటానికి సిద్ధమయ్యావు. పో నా ఎదుటి నుంచి, జన్మలో నీ మొహం నాకు చూపించకు. ఈ మాటలు అన్నది నాన్నగారేనా? నా నవనాడులు కృంగిపోయినట్టు అయిపోయాయి. ఆలోచనా శక్తి నశించినట్టుగా మనసు తల్లడిల్లిపోయింది. నెమ్మదిగా కలలో లేచి నడుస్తున్న దానిలాగా యువతలకొచ్చాను. నా ఎదురుగా మూసి ఉన్న తలుపులని వ్రేళ్లతో టక్ టక్ మని రెండుసార్లు తట్టాను. మూడోసారి తట్టబోతుండగా వస్తున్నా అనే సమాధానం వినిపించింది. ఎవరో అంటూ తలుపులు తెరిచిన కృష్ణ గుమ్మంలో నిలబడున నన్ను చూడగానే భూమి తలకిందులైనట్టుగా మొహం పెట్టాడు. మీనా, నువ్వా? ఏమిటిది ఇంత అర్ధరాత్రి వేళ? క్రింద ట్యాక్సీ ఉంది, డబ్బులు ఇవ్వాలి, డ్రైవర్ రిసెప్షన్ దగ్గరున్నాడు, తగ్గు స్వరంతో అన్నాను. ట్యాక్సీయా? ఒక్క క్షణం మతిపోయినట్టు చూసిన అతను నన్ను లోపలికి రమ్మనమని పిలిచాడు. చప్పున వెళ్ళి హ్యాంగర్ కొన్న షర్టు తీసి వేసుకుని డ్రాయర్ సొరుగులాగి పర్సు తీసుకుంటూ కూర్చో, నేను ఇప్పుడే వస్తానంటూ బయటికి వెళ్ళిపోయాడు. నేను సోఫాలో కూర్చున్నాను. ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియదు, కానీ రావటం అనేది చాలా మంచి పని చేసినట్టుగా అనిపిస్తోంది. నేను గదిని కలయ చూశాను. అతను పడుకుని చదువుకుంటున్నాడు కాబోలు. మంచం దగ్గర టేబుల్ లైట్ వెలుగుతోంది. చదువుతున్న పుస్తకం మంచం మీద బోర్లా పెట్టుంది. నా మనస్సును ఎంతగా ఇతర విషయాల మీద లగ్నం చేయాలని ప్రయత్నించినా సాధ్యం కావటం లేదు. మాటి మాటికి నాన్నగారి మాటలే గుర్తుకొస్తున్నాయి. ఆ మాటలు గుర్తుకొచ్చినప్పుడల్లా అవి సోలాల్లా ఒక్కొక్క కన్నీటి పొరను ఛేదిస్తున్నాయి. మనసారా ఒక్కసారి ఏడవాలనిపిస్తోంది. కానీ నేను ఇక్కడికి ఏడవటానికి రాలేదు. అతన్ని సలహా అడగడానికి వచ్చాను. జరిగిందంతా చెప్పి ఇందులో నా అపరాధం ఏమిటో తీర్పు అడగడానికి వచ్చాను. కనీసం ఒక్క వ్యక్తి నోటి నుంచి అయినా నేను చేసింది పొరపాటు లేదు అని వినాలనిపిస్తోంది. అలా వినకపోతే నా మాకు నాకు మనస్సు అసలు స్థిమితం తప్పుతుందేమో అని భయం వేసాగింది. అసలు ఇలా ఎందుకయింది? అమ్మ చెప్పినట్టు విని బొమ్మలా ఉండక ఇలా ఎందుకు చేశాను? నేను చేసినందువల్ల అందరికీ ఆగ్రహం రావటం మినహా జరిగింది ఏమిటి? మోకాళ్ల మీద చేతులు ఆనించి అరచేతుల్లో ముఖం దాచుకుని కూర్చున్నాను. ఎంత ప్రయత్నించినా కనుకొలకుల్లోకి వచ్చి నిండుతున్న నీళ్లను నిగ్రహించుకోవటం సాధ్యం కావట్లా. కృష్ణ తిరిగి వచ్చినట్టుగా అడుగుల సవ్వడి, తలుపు మూసిన శబ్దం వినిపించింది. చిచి, నేను ఏడవకూడదు, నేను పిరికిదాన్ని కాదు. అతని తీర్పు కోసం వచ్చానే తప్ప సానుభూతి కోసం రాలేదు. మీనా, ఏమైంది? నా దగ్గరగా వచ్చి అడిగిన అతని గొంతులో ఆదుర్దా. నేను మాట్లాడలేకపోయాను. చెప్పు మీనా, ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా? అవునన్నట్టుగా తల ఊపాను. ఏమైంది? ఏ విషయం మీద? నేను సమాధానం చెప్పలేదు. క్షణం ఆగి అడగలేక అడిగాడు. నా దగ్గరికి రావటం సారథికి తెలిసిందా? నా మూలంగా ఏదైనా స్పర్ధ వచ్చిందా?
నేను క్షణం ఆగి అడగలేక అడిగాడు, నా దగ్గరికి రావటం సారథికి తెలిసిందా? లేదన్నట్టుగా తల తిప్పాను. రాజు ఎవరో మీ అమ్మకి తెలిసిందా? అది కాదన్నట్టు సూచించాను. మరి ఇంకేం జరిగింది? మామయ్య ఇంట్లో ఉన్నారా? ఉన్నారన్నట్టుగా తల తిప్పాను. రెండు నిమిషాలు గడిచాయి. దుఃఖం నిగ్రహించుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. ఉన్నట్టుండి కృష్ణ చెయ్యి నా నుదుటి మీద పడింది. నా తల చేత్తో వెనక్కి నొక్కుతూ, ఏది తలెత్తు, ఒక్కసారి ఇలా చూడు అన్నాడు. ఇక ఏడుపు నిగ్రహించుకోవటం నా వశం కాలేదు. రెండు నిమిషాలు చూసిన తర్వాత అతను హఠాత్తుగా నా పక్కన కూర్చున్నాడు. అరెరే, ఏమిటిది? పోన్లే, అంతా చెప్పలేని విషయం అయితే అడగనే అడగను, కానీ నువ్వు ఏడవకు. ఏయ్, నిన్నే, నీకే చెప్పేది. చచ్చ, అల్లరి పిల్ల మీనా, నా కొంటె మరదలు మీనాయేనా ఇలా ఏడవటం? అనురాగపూరితంగా ఆత్మీయంగా ఉన్న ఆ మాటలతో నా ఏడుపు కట్టలు తెంచుకున్నట్టుగా మరింత ఉధృతమైంది. మీనా, ఏమిటిది చిన్నపిల్లలాగా? చాలా తగ్గు స్వరంతో అంటున్న అతని మాటలు ఆ దుఃఖంలో ఆలంబనగా అనిపించడంతో అప్రయత్నంగా నేను అతనికి మరింత దగ్గరగా జరిగాను. ఆ తర్వాత నిమిషంలో అతను నన్ను దగ్గరకు తీసుకున్నాడో లేక నేనే అతనికి మరింత చేరువయ్యానో నాకు తెలియదు. నా తల మాత్రం అతని గుండెలకు ఆనింది. కృష్ణ నా తలమే చేయి వేసి నిమురుతూ అన్నాడు, నీకు నిజంగా ఏడవాలనిపిస్తుంటే మనసారా కరువు తీరా ఏడ్చేయి. ఒక్కసారి ఏడిస్తే మనసులో ఉన్న భారం అంతా తగ్గి తేలిగ్గా అనిపిస్తుంది. ఇక దాదాపు అరగంట తర్వాత కృష్ణ లేచి వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చి బలవంతంగా నా చేత తాగించాడు. నేను తాగిన గ్లాస్ అందుకుంటూ మృదువుగా అన్నాడు, వెళ్ళి ఒక్కసారి మొహం కడుక్కునొస్తావా? ముక్కు కళ్ళు ఎలా వాచిపోయాయో అద్దంలో ఒకసారి చూసుకో. నేను లేచి బాత్రూంలోకి వెళ్ళాను. చల్లటి నీళ్లతో మొహం అంతా కడుక్కున్నాను. కృష్ణ చెప్పింది నిజమే. ఏడ్చిన తర్వాత మనసు తేలిగ్గా ఉంది. నేను ఇవతలకు రాగానే పిలిచాడు, అయిందా మొహం కడుక్కోవడం? ఇలా రా కూర్చో, ఏం జరిగిందో ఇప్పుడు చెప్పు. నేను సాధ్యమైనంత తక్కువ మాటలతో క్లుప్తంగా రాజు మీద ఏ దోషం కనిపించనట్టుగా జరిగిందంతా చెప్పాను. నా నోటి నుంచి వెలువడుతున్న మాటలు వింటున్న కొద్దీ అతను నిశ్చేష్టుడవటం, చివరికి మొహం పాలిపోవటం జరిగింది. నేను చెప్పింది శ్రద్ధగా పూర్తిగా విన్న తర్వాత అన్నాడు, రాజు, ఇంత సమస్య కారణమైందా? దాన్నేమీ అనకు, ఇందులో దాని తప్పేం లేదు, చేసిందంతా నేను. అయితే మాత్రం కృష్ణ కుర్చీలోంచి చటుక్కున లేచి ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. ఏమిటిది, ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు అన్నాను. మావయ్యకి, రాజును తక్షణం ఇక్కడికి తీసుకురమ్మనమని చెప్తాను. నేను మెరుపులా లేచి అతని దగ్గరికి వెళ్ళాను. ఫోన్ లాక్కుంటూ అన్నాను, నీకు ఎలా తెలిసిందంటే ఏం చెప్తావు? ఎలా తెలియటం ఏమిటి, నువ్వు ఇక్కడికి వచ్చావని అంతా చెప్పావని అంటాను. ఆహా, ఏం తెలివి, చాలా గొప్ప పని చేస్తావు. నేను ఇందుకేనా ఇక్కడ దాకా వచ్చింది? మీనా, కానీ అతని కళ్ళల్లో క్రోధపు ఛాయలు తొంగి చూస్తూనే ఉన్నాయి. కానీ నాకేం భయం అనిపించలేదు.
ఫోన్ పెట్టేస్తూ అన్నాను, నేను ఇక్కడ ఉన్నానని ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా నాన్నగారికి. అందుకే నీ దగ్గరికి వచ్చాను. కృష్ణ నా ధోరణేమిటో అర్థం కానట్టుగా చూశాడు. మళ్ళీ ఫోన్ తీయబోయాడు. నా చెయ్యి అతని చేతి మీద బలంగా ఆనించి ఆపేశాను. నీకేమైనా మతిపోయిందా? కనీసం నువ్వు ఇక్కడికి వచ్చావని క్షేమంగా ఉన్నావనైనా చెప్పాలి. లేకపోతే వాళ్ళు ఈ అర్ధరాత్రి నువ్వు ఏమైపోయావని ఎంత కంగారు పడతారో తెలుసా? తెలుసు, నేను కోరుకునేది అదే. అలా జరగాలనే నా ఉద్దేశం. నీ మొహం. అతను నా చెయ్యి లాగి వేయబోయాడు. నేను ఫోన్ చేయొద్దని చెప్తున్నాను, కోపంగా గట్టిగా అన్నాను. ఫోన్ చేయటం నా ధర్మం, నేను చేసి తీరతాను. కృష్ణ నా చేయి లాగి రిసీవర్ ఎత్తాడు. నాకు అతని తిరస్కారం చూస్తే రోషం లాంటిది వచ్చింది. హలో. కృష్ణ రిసెప్షన్కి మా ఇంటి ఫోన్ నెంబర్ నుంచి ఇచ్చి కనెక్ట్ చేయమని కోరాడు. ఇదిగో ముందే చెప్తున్నాను, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను. అవతల ఫోన్ రింగ్ అయ్యి ఎవరో తీసినట్టున్నారు. కృష్ణ మాట్లాడాడు. హలో, హనుమంతరావు గారు కావాలి. ఎవరు? మావయ్యనా? మావయ్య, నేను కృష్ణని మాట్లాడుతున్నాను. నేను ఊపిరి బిగబట్టి చూడసాగాను. కృష్ణ తలెత్తి నా వైపు చూశాడు. తర్వాత ఏమనుకున్నాడో ఏమో. మీనా ఇక్కడే ఉంది, నా దగ్గరకు వచ్చింది, మీరు కంగారు పడకండి. సరే, అలాగే. రూమ్ నెంబర్ నూట ఇరవై ఎనిమిది. మీరు వెతుక్కునే శ్రమ లేకుండా నేను కిందకొచ్చి వెయిట్ చేస్తాను. కృష్ణ ఫోన్ పెట్టేశాడు. ఈ సంభాషణ పూర్తిగా ఆలకించిన నేను గబగబా గుమ్మం వైపు నడిచాను. అతను రెండు అంగల్లో వచ్చినట్టుగా నా దగ్గరకు వచ్చి నా జబ్బ పట్టుకుని ఆపేశాడు. ఎక్కడికి వెళ్తున్నావు? మామ ఇప్పుడు ఇక్కడికి వస్తానని చెప్పాడు. విన్నాను, అందుకే వెళ్తున్నాను. ఎక్కడికి? ఎక్కడికో అక్కడికి. నీకెందుకు చెప్పాలి? నాకు నువ్వెవరని చెప్పాలి అసలు? స్నేహితుడువా, ఆప్తుడువా, బంధువువా? అన్నీ పోనీ నువ్వేదనుకుంటే అది. వదులు నన్ను. అసలు నీ దగ్గరికి రావటం నాది పొరపాటు. ఏ మామీ దగ్గరికో వెళ్ళుంటే నిశ్చింతగా ఆశ్రయం దొరికేది. చెయ్యి గుంజుకున్నాను. మీనా, ఏమిటి ఈ ఆవేశం? ఎవరి మీద నీ కోపం? నీ మీద, నీ మీద. నువ్వు నాకు నిజమైన స్నేహితుడువని, నా మాట మన్నిస్తావని గంపెడంత ఆశతో వచ్చాను. అది భ్రమ అని ఇప్పుడు తెలిసిపోయింది. నీకు నాన్నంటే ఉన్న గౌరవం నా మీద లేదు. అతని చేతులు మెల్లగా నన్ను చుట్టేశాయి. మీనా, నీ ఇష్టం లేందే ఇక్కడి నుంచి మావయ్య కాదు దేవుడు కూడా తీసుకెళ్ళలేడు, సరేనా? నీ మాటలు నిజమేనన్న నమ్మకం ఏమిటి? నాకు అబద్ధాలు ఆడటం రాదన్న సంగతి నీకు తెలుసు. నేను అతని చేతులు వదిలించుకోబోయాను, కానీ సాధ్యం కాలేదు. అతని చేతుల్లో బందీగా అయిన నేను కోపంగా చూస్తూ అన్నాను, వదులు నన్ను. వదలను. జాగ్రత్త, ఇప్పుడు వదలకపోతే జీవితాంతం భరించాల్సి ఉంటుంది. నీ ఇష్టం. అతని కళ్ళల్లో ఆశ్చర్యం లాంటిది కదలాడింది. వెంటనే చేతులు పట్టుకుని చేతులు పట్టు సడలబోయాయి. కానీ మళ్ళీ ఎందుకో అంతలోనే ఆగిపోయాయి. పర్వాలేదు, నీ బెదిరింపులకు నేనేం భయపడను. అతను నవ్వాడు. అందమైన అతని పలువరస తళుక్కుమంది. ఆ నవ్వు నిష్కల్మషంగా వేయి వెన్నెలలు కురిపించినట్టుగా ఉంది. నా చెవుల్లో కోటి వేణువుల నాదం మృదుమధురంగా వినిపించింది. అపురూపమైన కాంతిలో తళుకులాడుతున్న అతని కళ్ళల్లోకి చూస్తూ నన్ను నేను మర్చిపోయినట్టుగా నిలబడ్డాను. మా ఇద్దరిలో మొదటగా తేరుకున్నది అతనే.
అతని చేతులు విడిపడ్డాయి. నా చేయి పట్టుకుంటూ మృదు గంభీరమైన స్వరంతో అన్నాడు, బుద్ధిమంతురాల్లాగా లోపలికి రా, వచ్చి కూర్చో. ఇక నాన్నగారు వచ్చి వెళ్ళిపోయారు. ఆయన దాదాపు గంటకు పైగా ఉండి వెళ్ళారు. నన్ను ఇంటికి రమ్మనమని కృష్ణ చేత అడిగించారు. నేను రానని మొండిగా అనేశాను. అసలు నాన్నగారు ఆ గదిలో పె అడుగు పెట్టగానే నేను లేచి అవతలున్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాను. కృష్ణ లోపలికొచ్చి ఇక్కడ నిలబడ్డామే, మామయ్య వచ్చారు, యువతలకి రా అన్నాడు. నేను రానని తిరస్కరించాను. గంటకు పైగా కూర్చున్న నాన్నగారు నా హఠం వల్ల తను పడుతున్న వేదన అంతా కృష్ణకు వినిపించారు. నాకు వయసు పైబడుతున్న కొద్దీ బొత్తిగా జ్ఞానం లేకుండా పోతుంది అన్నారు. నేను అసలు చెప్పేవాళ్ళు లేక చెడిపోతున్నానట. నాన్నగారు వచ్చి నన్ను బ్రతిమలాడతారని, అనునయంగా ఏదో చెప్తారని, జరిగిన దానికి బాధపడతారని ఎంతో ఆశగా చూసిన నాకు తీవ్రమైన ఆశాభంగం కలిగింది. నేను ఇలా చెప్పకుండా సరాసరి కృష్ణ దగ్గరికి రావటం ఆయనకి ఇంకా కోపం తెప్పించింది. మీరు వెళ్ళండి మావయ్య, నేను తర్వాత మీనాను తీసుకొచ్చి దింపుతాను, కృష్ణ నచ్చ చెప్పినట్టుగా అన్నాడు. ఆయన వెళ్ళిపోయే ముందు నేనున్న గది గుమ్మం దగ్గరికి వచ్చి అన్నాడు, మీనా, నువ్వు చిన్న పాపాయివి కాదు, బుద్ధి తెలిసిన దానివి. మీ అమ్మ నీ మీద పెట్టుకున్న ఆశలు వమ్ము చేయకు, నలుగురిలో నవ్వులు పాలయ్యేలా ప్రవర్తించకు. అది నీకు మాకు కూడా మంచిది కాదు, గుర్తుపెట్టుకో అనేసి వెళ్ళిపోయారు. నేనెప్పుడూ ఎరగని కర్కశత్వం ప్రతిధ్వనించింది ఆ మాటల్లో. నాన్నగారికి ఏమైంది, ఆయన ఎందుకిలా మారిపోయారు? అదే నాకు బొత్తిగా అర్థం కావట్లేదు. నాన్నగారిని క్రింద వరకు పంపి కృష్ణ తిరిగి వచ్చాడు. వస్తూనే అన్నాడు, నువ్వు చాలా పొరపాటు చేశావు మీనా. నువ్వు చెప్పకుండా వచ్చినందుకే ఆయన బాధపడుతూ ఉంటే ఇప్పుడు రానని మొరాయించి ఇంకా కోపం తెప్పించావు. అవును, నాన్నగారికి ఈ మధ్య తరచుగా నా మీద విసుగుస్తోంది, అందుకే వాళ్లకు దూరంగా ఉండదలుచుకున్నాను. ఎన్నాళ్ళుంటావు మరి? ఆమె ఎన్నాళ్ళుంటుందో ఏమిటో, ఆమె ఇచ్చే ఆన్సర్ ఏమిటో మనం తర్వాయి భాగంలో విందాం. Thank you, thank you very much.